హాయ్ హలో అండి, welcome to your channel అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బ్లౌజులకైతే చాలా డిమాండ్ ఉందండి. నేనైతే ఈ బ్లౌజ్ అయితే పెళ్లి కూతురికైతే డిజైన్ చేశానండి. ఈ డిజైన్ అయితే తక్కువ కాస్ట్లో హెవీ గ్రాండ్ లుక్ ఇస్తుందండి. ఈ డిజైన్ వచ్చి ఫినిషింగ్ వైజ్గా అంటే చాలా బాగుంటుందండి డిజైన్. నేను ఫస్ట్ టైం వేసానండి, కానీ ఫినిషింగ్ వైజ్గా అయితే చాలా బాగుందండి. నేనైతే మగ్గం బుట్టీస్ వేసేసాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఫ్రేమ్ ఫిట్టింగ్లోనే మనం కుందన్ అయితే అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనమైతే మామూలు ఫ్రేమ్ తీసేసిన తర్వాత కుందన్ పెడితే అంత గ్రాండ్ లుక్ అయితే ఉండదండి. ఇలా మనం పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచితే చాలా స్టిఫ్గా ఉంటాయండి కుందన్ అయితే. ఫినిషింగ్ వైజ్గా అంటే చాలా బాగుందండి డిజైన్ అయితే. మనకి తక్కువ కాస్ట్లో అయితే ఈ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి.
ఒక మగ్గం బ్లౌజ్కి పెట్టే కాస్ట్ ఖరీదైతే మధ్యతరగతి వాళ్ళకైతే శారీస్ మొత్తం వచ్చేస్తాయండి పెళ్లి కూతురికి అయితే.
పెళ్లి కూతురికైతే ఈ బ్లౌజెస్ చాలా బాగుంటాయండి. మేము ఇందులో అయితే కుందన్స్ కానీ పూసలు కానీ ఏమి యూజ్ చేయకుండా ఈ బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్ లుక్ వచ్చింది చూసేయండి ఈ డిజైన్ అయితే.
చేసి క్రియేషన్లో డిజైన్స్ అయితే మనకి మగ్గం లుక్ ఇచ్చే డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, ఫినిషింగ్ వైజ్గా అంటే చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే. నాకైతే ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. మగ్గం బుటీస్ వల్ల బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ కనిపించిందండి. నాకైతే హ్యాండ్స్ అయితే ఫినిషింగ్ వైజ్గా చూడండి చాలా బాగుంది. ఆ లీవ్స్ కానీ, ఆ లీవ్స్కి అవుట్లైన్ కానీ, ఆ కొమ్మల టైప్లో చూడండి అక్కడ అయితే చాలా బాగా వచ్చిందండి. చిన్న చిన్న ఫ్లవర్కి ఫ్లవర్ చుట్టూ అవుట్లైన్ అయితే ఫినిషింగ్ చాలా బాగుందండి.
ఈ డిజైన్ అయితే అవుట్లైన్ వచ్చి కట్ వర్క్ లైన్ అండి. ఆ కట్ వర్క్ లైన్ చూసారా ఎలా వచ్చిందో, చాలా వంపులు వంపులుగా వచ్చింది. అది మాత్రం నీట్గా అలా ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ చేస్తే మాత్రం బ్లౌజ్ మాత్రం చాలా బాగుంటుందండి. శారీలో వచ్చేసి షైనింగ్ వచ్చింది చూసారా, శారీలో మొత్తం షైనింగ్ కలర్స్ వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే శారీస్ అన్నీ ఇలానే ఉంటున్నాయండి. ఈ శారీస్లో కలర్స్ని బట్టి అయితే నేను డిజైన్ చేశానండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఏంటనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.